రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాల విషయంలో అనూహ్యమైనవేవి జరగవు. అవతలి దేశం మనతో చెలిమి కోరుకుంటుందో లేదో అది మన వైపో వేరే వాళ్ళ వైపో ఊహించడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ డ్రాగన్ కంట్రీ China మాత్రం ఇందుకు విరుద్ధంగా వ్యవహరిస్తూ ఉంటుంది. నోటితో నవ్వి నుసిటితో వెక్కిరిస్తున్న చందాన ప్రవర్తిస్తూ ఉంటుంది. ఆ విషయం మనకు దశాబ్దాలుగా అనుభవిస్తున్నాం కాబట్టి మనకు తెలిసినంతగా మరెవరికీ తెలియదు. అదేంటో ఇప్పుడు చూద్దాం.
మొన్న మూడు నెలల క్రితం రష్యాలో జరిగిన బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశం గుర్తుంది కదా. ఆ సమయంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ, China అధ్యక్షుడు షీ జిన్పింగ్లు కలుసుకున్నారు. అంతకు రెండు రోజుల ముందు వాస్తవాధీన రేఖా ప్రాంతాలైన డెస్పాంగ్, దెమ్ చోక్లలో ఇరు దేశాల సైన్యాల గస్తీపై అవగాహన కుదిరింది. ఆ ప్రాంతంలో ఇకపై సైనిక విన్యాసాలకు చోటియ్యరాదని, ఉద్రిక్తతలను ఉపశమింపజేయాలని అవగాహన సారాంశం. అంతేకాదు, రెండు దేశాలు దీనిపై వేర్వేరు ప్రకటనలు విడుదల చేశాయి. చాన్నాళ్లుగా నిలిచిపోయిన ఇరు దేశాల ప్రత్యేక ప్రతినిధుల సమావేశం కూడా గత నెలలోనే జరిగింది. దీంతో ఇక China తో సమస్యలు ఉండవని అంతా అనుకున్నారు. కానీ అందరూ అనుకున్నట్లుగా డ్రాగన్ ఎందుకుంటుంది? కుక్కతోక వంకర చందంగా దాని బుద్ధి మాత్రం మారలేదు. తాజాగా తూర్పు లదాఖ్ ప్రాంతంలో China సైన్యం అధునాతన సాంకేతికతలతో అన్ని రకాల నేలల్లోనూ పనికొచ్చే వాహనాలతో, డ్రోన్లతో, మానవరహిత విమానాలతో విన్యాసాలు నిర్వహించినట్లు బయటపడింది. తన సైనిక సామర్థ్యాన్ని, కొండ ప్రాంతాల్లో యుద్ధ సంసిద్ధతలను అంచనా వేసుకోవడానికి Xinjiang military command regiment ఈ విన్యాసాలు నిర్వహించిందని అంటున్నారు యుద్ధరంగ నిపుణులు. అంత క్రితం మాట ఎలా ఉన్నా రెండు వేల ఇరవై ఏప్రిల్లో గాల్వాన్ లోయలో మన సైన్యంతో గిల్లి కజ్జాలకు దిగడం ద్వారా China తన కవ్వింపు చర్యల జోరు పెంచింది. అప్పుడు జరిగిన ఘర్షణల్లో మన జవాన్లు ఇరవై ఒక్క మంది చనిపోగా China కూడా గణనీయమైన నష్టాలు చవిచూసింది. ఆ ఘటన మనకు తీరని నష్టం, ఆవేదనను మిగిలించిందనడంలో సందేహం లేదు. ఆ ఘర్షణల్లోనే బీహార్ రెజిమెంట్లో పదిహేడవ battalion commanding officer B Santosh Babu వీరమరణం పొందారు. ఆయన తెలంగాణకు చెందిన ఆర్మీ ఆఫీసర్. అనంతరం ఇరు దేశాల మధ్య సైనిక అధికారుల స్థాయి చర్చలు జరిగాయి. కొన్ని అంశాల్లో ఒప్పందాలు కుదిరాయి, మరికొన్నింటిని వాయిదా వేసుకున్నారు. ఆ ఏడాది ఆగస్టులో రెండు దేశాల విదేశాంగ మంత్రులు కూడా భేటీ అయ్యారు. అందులో భారత్ చైనాల మధ్య పంచసూత్ర పథకం కుదిరింది. ఇకపై సామరస్యంగా మెలగాలన్నది ఆ పథకం సారాంశం. దానికి కొనసాగింపుగా రక్షణ మంత్రులు సమావేశమయ్యారు. ఆ తర్వాత వివాదాస్పద ప్రాంతాల్లో సైనికుల ఉపసంహరణ కూడా మొదలైంది. సరే, ఇక్కడితోనైనా వివాదాలకు తెరపడిందని అంతా భావించారు. కానీ అది మూన్నాళ్ల ముచ్చటే అనిపించింది China.
సమస్య ఎక్కడికక్కడే ఉంది. దెస్పాంగ్, దెమ్చోక్ ప్రాంతాల విషయం మొదట్నుంచీ జటిలంగానే ఉంటోంది. అందువల్లే ప్రస్తుతానికి ఇరుదేశాల సైన్యాలు ఆ ప్రాంతాల్లో గస్తీ నిర్వహించాలని, ఉద్రిక్తతలు ముదిరే విధంగా ఎవరూ సైన్యాలను మోహరించరాదని మూడు నెలల క్రితం నిర్ణయించారు. కానీ China కేమైందో కానీ దాన్ని బేఖాతరు చేస్తూ తాజాగా విన్యాసాలు మొదలుపెట్టింది. వారం రోజుల క్రితం షీన్ జియాంగ్లోని వీగర్ స్వయంపాలిత ప్రాంతంలో ఉన్న హోటాన్ నగరానికి సమీపంలో China కొత్తగా రెండు కౌంటీలను ఏర్పాటు చేసిందన్న కథనాలు వెలువడడం గమనించదగ్గది. ఈ రెండు కేంద్రపాలిత ప్రాంతమైన లద్దాఖ్లోని ఆక్సాయ్ చిన్కు సమీపంలో ఉన్నాయి. దానిలోని కొంత భూభాగం ఈ రెండు కౌంటీల్లోనూ ఉందంటున్నారు. ఉద్రిక్తతలు రెచ్చగొట్టడానికి ఇది చాలదన్నట్టుగా బ్రహ్మపుత్ర నదిపై ఒక మెగా డ్యాంను నిర్మించడానికి China సన్నాహాలు చేస్తోంది. చెప్పే మాటలకు భిన్నమైన ఆచరణ ప్రదర్శించడం China కు అలవాటైన విద్య. ఇరుగు పొరుగు దేశాలన్నాక సమస్యలు సహజంగా వస్తాయి. వాటిని చర్చించుకోవడం, పరస్పర అంగీకారంతో సామరస్యపూర్వక పరిష్కారాన్ని సాధించడం వివేకవంతమైన చర్య. సమస్యలను దశాబ్దాల తరబడి అలాగే వదిలేస్తే అవి జటిలంగా మారి చివరకు శత్రుత్వానికి దారితీస్తాయి. మనతో ఉన్న వివాదాల విషయంలో China మొదట్నుంచి దాగుడు మూతలు ఆడుతోంది. వివాదాలను పక్కనబెట్టి వ్యాపార వాణిజ్యాలను విస్తరించుకుంటే ఇరు దేశాలు అభివృద్ధి చెందుతాయని ఊరించి డెబ్బైవ దశకం చివరిలో మనకు మైత్రి హస్తం అందించింది. మొదలు China తీరుతెన్నులు ఎన్నడూ సక్రమంగా లేవు. సరిహద్దు పరిణామాలపై మన దేశం అప్రమత్తంగా ఉన్నదని army chief general Upendra Dwivedi చేసిన ప్రకటన దానినే సూచిస్తోంది.